ఓకే, ఇది ఏ ఊరమ్మ ఇది?
శ్రీలంక.
ఇస్లాంపేట అంటే గాజువాక స్టీల్ ప్లాంట్. మీరు ఎన్ని ఇయర్స్ నుంచి బాధపడుతున్నారు ఈ ప్రాబ్లం తోటి?
క్యాన్సర్ నాలుగు సంవత్సరాలు బట్టి, కానీ రెండు సంవత్సరాల నుంచి
నాలుగు సంవత్సరాల నుంచి మీకు క్యాన్సర్ అని తెలిసింది. రెండు సంవత్సరాల నుంచి ఇంకా ఇబ్బంది పడుతున్నారు. ఓకే, మీరు కిమోథెరపీలు అవి చేయించుకున్నారా? ఓకేనా? ఆ, ఇప్పుడు మీ ప- పరిస్థితి అయితే లెగలేకపోతున్నారు, కూర్చోలేకపోతున్నారు, ఇబ్బందిగా ఎక్కువగా ఉంది. సో దీని గురించి మా గురించి తెలిసింది కాబట్టి మీరు వాడాలనుకుని ముందుకు వచ్చారు. సో ఈ మీ పేరు?
లక్ష్మీదేవి.
లక్ష్మి లక్ష్మీదేవి అండి ఈవిడ పేరు.
దేవి.
ఈవిడికి గర్భసంచికి సంబంధించిన క్యాన్సర్ అనేది చాలా అంటే ఫోర్ ఇయర్స్ నుంచి గా- చాలా ఎక్కువగా బాధపడుతున్నారు. మన గురించి తెలుసుకొని మనకి కాంటాక్ట్ చేశారు. ఆ, నమ్మకంతో వాడుతామని అంటున్నారు, ముందుకు వచ్చారు. ఈవిడికి త్వరగా తగ్గాలని నేను మనస్ఫూర్తిగా ఇస్తున్నాను. సో మన ప్రోడక్ట్ వాడి చాలా మంది కోలుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. ఆవుల్లో ఈ the- Lakshmidevi Lakshmidevi గారు కూడా త్వరగా కోలుకోవాలనేసి మన Healtheek కంపెనీ ద్వారా మన అందరి తరఫున ఈవిడికి ప్రోడక్ట్ ఇవ్వడం జరుగుతుంది. ఓకే.